హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇంకా ఈరోజు అయితే నేను పత్తితోటి vathulu అయితే చేస్తున్నానండి. ఈ వీడియో అయితే నేను ఎప్పుడో ఎడిట్ చేశాను, కానీ పోస్ట్ చేయడం అయితే చాలా ఆలస్యం అయిందండి. కానీ ఇవి vathulu karthikamasamu అనే కాదండి, మనం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇలా చేసుకుని పువ్వొత్తులే కాకుండా నార్మల్గా చేసుకుని పొడవంటి vathulu కూడా చేసుకుని ఇంకా ఇంట్లో వెలిగించుకుంటే మనకి ఇంకా రోజంతా కూడా సుగంధభరితంగా అయితే ఉంటుందండి పూజా గది అయితే. ఇంకా ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. నాకైతే ఒరిజినల్ పత్తి దొరికింది, మీరు ట్రై చేయండి. లేకపోతే పూజ స్టోర్లో ఉన్న పత్తిని అయితే తీసుకుని మీరు ముందుగా అయితే వీటిలో ఉన్న పిక్కనైతే సెపరేట్ చేయాలండి. ఇలా సెపరేట్ చేసుకుని ఇంకా ఈ దూదిని అంతటినీ కూడా ఒక్కసారి మనం చూసారుగా ఎంత పిక్క వచ్చిందో. చిన్న చిన్నగా ఏమన్నా గడ్డి పరకలు లాంటివి వాటి ఉంటే తీసేసుకుని నీట్గా చేసుకున్న తర్వాత ఈ పత్తిని ఒకసారి ఇలా మొత్తం అంతా కూడా మనం విడదీయాలండి. ఇంకా ఎందుకంటే మధ్య మధ్యలో కొంచెం గట్టిగా ఉంటుంది కదా, వాటిని ఇలా నెమ్మదిగా మొత్తం పలచగా అయ్యేలాగా రెండు చేతులతో పెట్టుకుని మొత్తం విడదీసుకోవాలి. ఇలా విడదీసుకున్న తర్వాత కొంచెం విభూది అయితే తీసుకున్నాను. ఈ విభూదిలోనే ఇప్పుడు నేను javvadi పౌడర్ అయితే వేసుకున్నానండి. ఈ పౌడర్ వేసుకుని ఈ పత్తి vathulu చేసుకుంటే అండి మనకి ఇంకా దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. మంచి సువాసన కలిగి అయితే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. karthikamasamలో అయితే పువ్వొత్తులు చేసాను, నార్మల్గా కూడా ఇలా పొడవాటి vathulu అన్నీ చేసుకోవచ్చండి. ఇంకా ఒకసారి చేసుకుని మనం ఒక బాటిల్లో వేసేసుకోవచ్చు. చూసారుగా పత్తిని ఇలా విడదీసుకుని మరల ఇంకొకసారి ఇలా మొత్తం దేనికి దానికి విడదీసేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా కొంచెం విభూది చేతులకి ఇలా పెట్టుకున్న తర్వాత మనం సన్నగా ఇలా పొడవాంటి vathulu అయితే చేసేసుకోవచ్చు. ఇలా ఒక రోల్ చేసేసుకుని వాటిని మనకి కావాల్సిన సైజుల్లో అయితే కట్ చేసేసుకోవచ్చండి. నేను ఇదే కట్టవత్తులు ఇంకా పువ్వొత్తులు కూడా karthikamasamలో అయితే చేసుకున్నాము. karthikamasamలోనే కాదండి, ఎప్పుడైనా సరే మనం నార్మల్గా ప్రతిరోజు రెండు పూట్ల దీపం పెట్టుకుంటాం కదా, వాటికి కావాల్సిన పొడవంటి vathulu అయితే ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకోండి. ఇంకా చూసారుగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఈ వీడియో karthikamasamలో చేశాను కాబట్టి అప్పుడైతే పువ్వొత్తులు కూడా చేసుకున్నానండి. ఇంకా అప్పుడే తీసాను ఈ వీడియో అయితే, కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే ఇంత లేట్ అయ్యింది. చూసారుగా ఇలాగ మొత్తం అన్నిటిని కూడా విడదీసుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు కావాల్సిన సైజులో అయితే. మనకి బయట కొన్న వత్తులకి మనం చేసుకున్న వత్తులకి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇలా చేసుకుని వెలిగించుకుంటే చాలాసేపు వెలుగుతాయి. ఇంకా బయట కొన్నవైతే వెంటనే ఇంకా అలాగా ఘనమైపోతాయండి. ఎక్కువసేపు కూడా అవి, ఎందుకంటే కాలువ మధ్యలో పూర్తిగా అయితే ఘనమవ్వమండి, అక్కడక్కడ ఉండిపోతాయి. మనం చేసుకున్న వత్తులకి వాటికి కూడా ఒకసారి మీరు చూడండి.
ఇంకా అలాగే ఆవు పాలు తీసుకున్నాను, అందులో javvadi లిక్విడ్ వేసుకున్నాను. ఒక రెండు డ్రాప్స్ వేసుకున్న తర్వాత మరలా ఈ పత్తిని ఇలాగ విడదీసుకున్న తర్వాత ఇలా రెండు వేలకి కొంచెం పాల్లో వేసాం కదండి javvadi లిక్విడ్ తడి చేసుకోవాలి. ఇంక ఈ పత్తిని అయితే నేను ఇలా సపరేట్గా ఒక రో ఒక పొడవుగా చిన్న అదే రౌండ్గా పల్చగా చేశానండి. తర్వాత చిన్న బాల్స్లా చేసుకున్న తర్వాత ముందుగా పల్చగా చేసాం కదండి, ఇందులో పెట్టి ఈ బాల్ని ఇలాగా చేసేసుకోవచ్చండి పువ్వొత్తిని అయితే. నేనైతే ఇలా చేస్తాను, చాలా రకాలుగా చేస్తారు పువ్వొత్తి అయితే. నాకైతే ఈ విధానం అయితే నచ్చిందండి. ఇంకా అలా ఒత్తి అయితే స్ట్రైట్గా ఉంటుంది, పక్కకు కట్ట పడిపోకుండా బాగుందండి. ఇలా అయితే ఇలా ముందుగా అయితే ఫ్లాట్గా చేసుకున్న తర్వాత మరలా చిన్న రోల్లా చుట్టుకుని ఆ ఫ్లాట్గా చేసుకున్న దాంట్లో పెట్టి మనం పువ్వొత్తులాగా అయితే చేసుకోవచ్చు. మీకు పొడవు కావాలనుకున్నప్పుడు మరికొంచెం మరికొంచెం పత్తిని తీసుకుని పైన కొంచెం దళసరి పెట్టుకోవచ్చండి, ఎంత పొడవు కావాలంత చూసుకుని. నేను ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసేసుకున్నాను. చూసారుగా, ముందు ఫ్లాట్గా చేసుకున్న తర్వాత రోల్గా చుట్టుకున్న ఈ చిన్న ఉండని మధ్యలో పెట్టుకున్న తర్వాత ఇలా పాలతో ముంచుకున్న వేళ్ళను ఇలా రోల్గా చుట్టితే మనకి కావలసిన విధంగా పువ్వొత్తులు అయితే రెడీ అయిపోతాయి. చూసారుగా, ఇంకొంచెం పొడవు కావాలనుకుంటే మరి కొంచెం పత్తిని తీసుకుని అక్కడ రోల్ చేసుకోవచ్చు. ఇలానే మొత్తం పువ్వొత్తులను అయితే రెడీ చేసుకున్నాను కార్తీక మాసంలో అయితే. ఇంకా కట్టవత్తులు అండి, మూడు వందల అరవై ఐదు vathulu వెలిగిస్తాం కదా పౌర్ణమి కట్టని, ఇలాగే రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. బయట మనం కొన్న వాటికి మనం ఇంట్లో తయారు చేసుకున్న వాటికైతే చాలా బాగున్నాయండి. ఇంకా వెంటనే కూడా నానిపోతాయి, బయట వాటికైతే టైం పడుతుంది. ఇలా చేసుకుని నేతిలో నానబెట్టుకుంటే వెంటనే కూడా నానుతున్నాయి. ఇలా అయితే పువ్వొత్తులు రెడీ చేసుకున్నాను. చూసాక ముందు అన్నీ ఫ్లాట్గా రెడీ చేసుకుని ఇలా రౌండ్గా బాల్ చుట్టుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటి పెట్టుకుని ఇలా పువ్వొత్తులు అయితే రెడీ చేసుకున్నాను. ఈ పత్తి ఒరిజినల్ పత్తి ఉంటుందండి చూడండి, లేకపోతే మీకు పూజ స్టోర్లోనే దొరుకుతుంది ఇలాంటి పత్తి అయితే. ముందుగా ఇలా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇంకా పెద్ద శ్రమ ఉండదండి. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని తీసుకుని మనం ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా మొత్తం అయితే ఇలాగా నేను రెడీ చేసుకున్నాను పువ్వొత్తులు, అలాగే పొడవ పొడవాటి వత్తులను కూడాని. మనకి ఈ పాల్లో లిక్విడ్ వేసుకున్నాం కదండి, వీటికి చుట్టి చేసుకున్నాం కదా, మనకి ఇంకా నేతిలో ముంచుకుని మనం వెలిగించుతున్నప్పుడు ఇంకా చాలా సుగంధభరితంగా అయితే ఉంటుందండి. ఆ వెలిగినంతసేపు కూడా మనకి మంచి స్మెల్తో అయితే వస్తుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. చూసారుగా పువ్వు vathulu ఇంకా పొడవాటి vathulu అయితే రెడీ చేసుకున్నాను. మీరైతే ఇలా ట్రై చేయండి. javvadi పౌడరు, javvadi లిక్విడ్ రెండు కూడా ఉపయోగించి ఈ vathulని అయితే నేను తయారు చేస్తాను.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.